శ్రీమాత్రే నమ నమస్కారం క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి కూడా మనం ఉగాది గురించి కూడా గత కొన్ని ఎపిసోడ్లో తెలుసుకున్నాం ఉగాది అంటే ఏంటి ఏం చేయాలి ఆ రోజు చేయాల్సిన అని కూడా తెలుస్తాం ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా మనం తెలుసుకోబోతున్నాం ఈసారి మనం చెప్పబోయే రాశి ఫలితాలు ఒక సంవత్సర కాలానికి ఎలా ఉంటుందో ప్రతి రాశికి ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ వైజ్గా చెప్పుకుంటూ వచ్చామన్నమాట కాస్త ఓపికతో వినండి వన్ ఇయర్ది కాబట్టి కొంచెం ఓపికగా భక్తులతో వినండి స్కిప్ చేయకండి చెప్తున్నటువంటి యొక్క అద్భుతమైనటువంటి వన్ ఇయర్ ప్రొడిక్షన్లో మా ఛానల్ చూస్తున్న ప్రతి ప్రేక్షక మిత్రులకి పేరు పేరున మీరు అందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం ఇప్పటి వరకు చాలా మంది మన ఛానల్ చూస్తున్నారు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు చూస్తున్నారు సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నారు కాస్త పక్కన చూస్తూ ఉండగా మీ చేతితో ఆ సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి ఆ పక్కన ఉన్న గంట బటన్ కూడా కొట్టేసేయండి అన్నీ మా ప్రోగ్రాంలో అన్నీ మీకు వచ్చేస్తాయి మీకు ఈ యొక్క రాశి ఫలితం నచ్చింది కదా మరి నచ్చినప్పుడు మనం ఏం చేయాలి సోషల్గా ఇంకొక పది మందికి వెయ్యడం దీని అలాగే ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయండి రైట్ మరి జాతకం ఎందుకు ఈ జాతకం తెలుసుకోవాలి గోచార గ్రహస్థితులు అన్నింటిని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని మేము జాతకం చెప్పడం జరుగుతుంది జాతకం పడుతున్న వర్షానికి గొడిగే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతి నెల కూడా చెప్తుంటాను ఇప్పుడు యొక్క సంవత్సర జాతకం కూడా చెప్తున్నాను జాతకం ఎంత నమ్మాలో అంత నమ్మండి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో మీరు చేస్తున్న వృత్తిని గట్టిగా నమ్మండి మీ యొక్క కులదైవాన్ని నమ్మండి తప్పకుండా మీరు బాగా ఉంటారు ఓకే ఎవరెవరు తెలుసుకోవాలి ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థులు అది స్త్రీ పురుషులు ఎవరైనా జాతకం అడగకండి చెప్పము తర్వాత అరవై సంవత్సరాల పై చిలుకు వాళ్ళు అసలే అడగకండి ఎందుకంటే మీరు గొప్పవాళ్ళు అరవై వసంతాలు చూసుంటారు మీకు అన్ని తెలుసు కాబట్టి మీరు కూడా జాతకం తెలుసుకోవాల్సిన లేదు సాక్షాత్ మీరు దైవ సమానులే తర్వాత ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి అడగకండి గురుగారు మాకు చాలా అప్పులు ఉన్నాయండి జాతకం చెప్పుకుంటే అప్పులు తీరదు వ్యాపారమో ఉద్యోగమో చేస్తే అప్పులు తీరుతుంది మీరు అప్పులు తీసుకున్న వారి దగ్గర తిరిగి ఇచ్చే శక్తి ఉంటే అప్పు చేయండి లేదా అప్పులు తీయకండి అలా జాతకంలో అప్పులు తీరదు జాతకం చూసుకుంటే కష్టపడాలి జాతకం చెప్పించి మన దారిని కల్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి రైట్ ఇప్పుడు మనం ఎవరెవరు ఎలా ఎలా తెలుసుకుందాం అనేది మాత్రమే మనం పెట్టుకుంటాం జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశ్రంలో పదకొండవ రాశిభరాశిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదములు శతమిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ క్రోధి నామ సంవత్సరం కుంభరాశి వారికి రాశి రాశిపడతలు ఎలా ఉన్నాయి అనంటే ఆదాయం పద్నాలుగు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఆరు అవమానం ఒకటి ఈ సంవత్సరం గ్రహస్థితులు మే ఒకటో తేదీ నుండి ఈ సంవత్సరం అంతా కూడా మీకు గురుడు చతుర్థ స్థానంలో లోహమూర్తిగాను శని జన్మరాశి ఎందుకు తామ్రమూర్తిగాను సంచరిస్తున్నారు రాహుకేతులు ద్వితీయ అష్టమ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తున్నారు ముఖ్యంగా చతుర్థ స్థానంలో ఉన్న గురుడు మీకు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తున్నాడు వివాహం ఉద్యోగం సంతానం విదేశీ యోగం గురుడు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు కుంభరాశి మిత్రులారా ఏనాడు శని కారణంగా కొంత ఇబ్బందులు పడినప్పటికీ గతంలో ఉన్నంత ఇబ్బందులు ఇప్పుడు ఉండవు అది అధిగమించే అవకాశాలు కనబడుతున్నాయి కుంభరాశి మిత్రులకి కాస్త ఉపశమనం అని చెప్పొచ్చు బా ఎంత టెన్షన్ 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 తగ్గుతుంది ఈ యొక్క సంవత్సరం గత సంవత్సరం పోచుకుంటే ఆదాయం చాలా బాగుంటుంది ఈ సంవత్సరం పెట్టుబడులు పెడతారు రుణాలు తీరుస్తారు రావాల్సిన ముండి బాకీలన్నీ వసూలు అవుతాయి అప్పులు తీర్చగలుగుతారు వస్తు లాభాలు వ్యాపార లాభాలు ధన వృద్ధి కొత్త వ్యాపార పరిపాలించే వాళ్ళకి ఇది మంచి అనుకూల సమయం బంగారంపై పెట్టుబడులు పెట్టండి బంగారం కొనాలనుకున్న వాటికి చాలా అనుకూలంగా ఉంటుంది ఆదాయానికి సరిపడ ఖర్చులు కూడా అదే విధంగా ఉంటుంది డబ్బు మాత్రం చేతిలో మిగలవు కానీ దరిద్రం రాదు అవసరం వస్తుంది కానీ దరిద్రం రాదు బాగా గుర్తుపెట్టుకోండి కుంభరాశి మిత్రులారా మీకు ఎప్పుడు అవసరాలు వస్తూనే ఉంటాయి కానీ దరిద్రం అనేది రాదు ఉద్యోగులకి ప్రయత్నం చేసే వారికి సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు నూతన ఉద్యోగాలు గురుబలం బాగా ఉండడం వల్ల అనుకున్న ఉద్యోగంలో మీకు అవకాశాలు వస్తాయి తోటి ఉద్యోగులతో సఖ్యత ఉంటుంది ఇల్లు కొనడం భూమి కొనడం ఇన్వెస్ట్మెంట్ చేయడం భూముల మీద అద్భుతం గృహ యోగం ఇల్లు గృహ ప్రవేశం చేసుకోవడం ధనయోగం నూతన వాహన యోగం అన్ని రంగాల్లో అనుకూలమైన పరిస్థితులు కలుగు చేస్తాయి పూర్విక ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం మీకు సంఘంలో గౌరవం పెరుగుతుంది పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు శత్రులు తగ్గుతారు ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభావం శని ప్రభావం కాస్త తగ్గి మీకు అనుకూలంగా మారే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి కుటుంబ సౌఖ్యం పెరుగుతుంది దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది కాస్త మీ మధ్య గ్యాప్ వస్తుంది దాన్ని చూడండి మీ నోటి దురుసుని కాస్త తగ్గించుకోండి ఎదుటి వాడి మాటలు కూడా కాస్త విలువ ఇవ్వండి చిన్న చిన్న మనస్పర్థల కారణంగా కొంత ఇబ్బందికర వాతావరణం ఉన్నా వాటిని అధిగమిస్తారు ఈ సంవత్సరం వివాహం కోసం ఎదురు చూసే వారికి శుభవార్త వింటారు లేదా ఈ కుంభరాశి మిత్రులారా మీ ఇంట్లో వివాహానికి సిద్ధంగా ఉన్న పిల్లలకి మీరు కన్యాదానం కన్యాదానం స్వీకారం ఈ రెండు కూడా యోగ్యం పొందబోతున్నారు ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురుస్తున్న మంచి సంబంధాలు దొరికి మీ పిల్లలకి పెళ్లి జరిగే అవకాశం ఉన్నాయి కోర్టు వివాదాల విషయంలో విజయం సాధిస్తారు విదేశాల్లో గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నం చేసే వారికి ఆలస్యంగా అయినా ఖచ్చితంగా గ్రీన్ కార్డు వస్తుంది సిటిజన్షిప్ కూడా పొందుతారు విద్యార్థులకి చాలా అనుకూలమైనటువంటి సమయం జ్ఞాపక శక్తి పెరుగుతుంది పోటీ పరీక్షలో రాణిస్తారు రాజకీయ నాయకులకి చాలా అనుకూలంగా ఉంటుంది అధికారం వచ్చినప్పటికీ ప్రజల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రజాక్షేత్రంలో నోటి దురుసు పనికిరాదు కొంత వ్యతిరేకత వచ్చిన అవకాశం కూడా ఉంది కాబట్టి ఆచితూచి వ్యవహరించండి ఈ సంవత్సరం కాస్త ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి శస్త్రచికిత్స జరిగే అవకాశాలు ఉన్నాయి మీ శరీరంలో ఏదో ఒక అవయవానికి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త దూర ప్రయాణాలు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా మీ ముఖ్యమైన పత్రాలు జాగ్రత్త షూరిటీ సంతకాలు మాత్రం ఎవరికి పెట్టకండి ఎవరిని నమ్మకండి మిమ్మల్ని మీరు నమ్మండి మీ నీడను కూడా నమ్మకండి ఇది ఒకటి మాత్రం జాగ్రత్త పడండి నెంబర్ ఒకటి మీకు చాలా కలిసి వస్తుంది బ్రౌన్ కలర్ లేదా బ్లూ కలర్ మీకు చాలా కలిసి వస్తుంది పశ్చిమ దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది ఇష్టదైవ ప్రార్థన దేవాలయంలో నవగ్రహాలకి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు పంతొమ్మిది శనివారాలు చేయండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురు సంప్రదించండి జాతకం తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకుంటున్నారా ఈ నంబర్ కి మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి కుంభరాశి మిత్రులారా డెబ్బై శాతం బాగుంది ఒక ముప్పై శాతం బాగాలేదు ఆ ముప్పై శాతం బాగానికి భగవంతుని యొక్క దయ కావాలి కాబట్టి జాగ్రత్తగా ఉండండి రాశి మిత్రులారా ఈ ద్వాదశ రాశి రాశి ఫలితాలన్నింటినీ చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులారా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని ఆఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థిస్తున్నాము నేను తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని దర్శించుకోగలరు తిరుపతి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో కపిల తీర్థానికి దగ్గరలో జీవకోణ అనే ప్రాంతంలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమణి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చున్నారు ఈ దేవాలయంలో అడుగు పెట్టాలంటే రాత రాసి ఉంటేనే అడుగు పెట్టగలరు అంత అద్భుతమైనటువంటి దేవాలయం రండి దర్శించుకోండి అనుగ్రహం పొందండి వస్తూ వందే మాత్రం వందే మాత్రం వందే మాత్రం చంద్రమౌళి వెంకటేశ్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప